Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. మనకేమిటంటే అఫిషియల్గా అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఇక్కడ కొత్తగా నోటిఫికేషన్ అయితే రైల్వే డిపార్ట్మెంట్లో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే డిగ్రీ, డిప్లొమా, అలానే మనకు ఇంజనీరింగ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అప్లై చేసుకునే జాబ్గా అయితే జాబ్స్ అయితే ఉన్నాయండి. అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మనకు జాబ్స్ ఉన్నాయి. ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి పోస్టులు ఇక్కడ మీకు ఉన్నాయండి. అప్లై చేసుకోవడానికి అప్లై లింక్ అనేది ముప్పై తేదీ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. ఇప్పుడు పూర్తిగా మనకు పీడిఎఫ్ అనేది అఫిషియల్గా రిలీజ్ చేయడం జరిగింది రైల్వే డిపార్ట్మెంట్. అయితే ఫ్రెండ్స్, అంతకుముందు ఏంటంటే మార్నింగ్ సిక్స్ ఫార్టీ మనకి ఏంటంటే ఎంటీఎస్ సంబంధించి అప్లై చేసుకున్న వీలుగా central government job, permanent job అనేది అప్లోడ్ చేయడం జరిగింది. మన వాట్సాప్ గ్రూప్ అలాంటి టెలిగ్రామ్ గ్రూప్ కింద కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు జాయిన్ అవ్వండి, ఆ అప్డేట్ అనేది పొందండి. ఇక్కడ డీటెయిల్గా వచ్చినట్లయితే రైల్వే డిపార్ట్మెంట్ నుంచి మనకి ఏంటంటే బోర్డు నుంచి ఇక్కడ మనకు జూనియర్ ఇంజనీరింగ్ సంబంధించి, ఆ తర్వాత మనం చూసుకుంటే అసిస్టెంట్ సంబంధించి, సూపర్వైజర్ సంబంధించి జాబ్స్ అనేది రావడం జరిగింది. అప్లై అనేది మనకు ముప్పై తేదీ నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. ఎండింగ్ డేట్ మనం కానీ చూసుకుంటే నెక్స్ట్ మంత్ ఇరవై తొమ్మిది వరకు అయితే ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్గా మనకు అందులో కరప్షన్ అంటే మనకు ఎడిట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఆ తర్వాత మోడిఫికేషన్ చేసుకునే ఆప్షన్ కూడా మనం ముప్పై నుంచి తొమ్మిది వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఫైనల్గా ఇక్కడ ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ అనేది ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది వన్ అనేది టూ ఉంటుంది. ఇందులో మీరు పాస్ అయినట్లయితే పర్మనెంట్ ఉద్యోగం అయితే ఇక్కడ మీరు పొందవచ్చండి. ఓకే, అయితే ఇక్కడ మనకు కానీ చూసుకున్నట్లయితే టోటల్గా మనకు జాబ్ వైజ్ మనకు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి మనకు ఏజ్ అనేది తీసుకుంటున్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు అనేది మనకి ఇక్కడ ఇస్తున్నారు. అయితే మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే ఈ ఏజ్ లోపల మీరు జన్మించి ఉండాలని కూడా ఇక్కడ తెలియచేయడం జరిగింది. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళు అప్లై చేస్తుంటే ఇక్కడ త్రీ ఇయర్స్, అలానే మనకు ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైనా అప్లై చేస్తుంటే దాంట్లో కూడా క్యాస్ట్ వైజ్ డివైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను. అక్కడ నుంచి కూడా మీరు రీడ్అవుట్ అనేది చేసుకోవచ్చు. అయితే డీటెయిల్గా ఇక్కడ మీరు చూసుకుంటే మనకు అప్లై అనేది ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది తీసుకుంటున్నారు అప్లికేషన్ ఫీజు. అలానే మనకు జనరల్ పర్సన్స్కి, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, ఫీమేల్స్కి, జనరేషన్ మనకు ట్రాన్స్జెండర్కి వీళ్ళందరూ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజు అనేది తీసుకుంటున్నారండి. అయితే ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ అనేది వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా మనకు డిగ్రీలో మనకు చూసుకున్నది కెమికల్ టెక్నాలజీ, అలానే మనం కానీ చూసుకుంటే ఇందులో అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. డిగ్రీలో ఇక్కడ మనం కానీ చూసుకుంటే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలానే డిప్లొమా చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకునే వీలుగా ఉన్నాయి. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే డిప్లొమాలో కూడా మనకు సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే డిగ్రీలో మనకి ఏమంటే ఇక్కడ కిందికనే ఇక్కడ చూసుకుంటే డిగ్రీలో సైన్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు, ఫిజికల్స్ అలానే కెమిస్ట్రీ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. నెక్స్ట్ మనకు త్రీ ఇయర్స్ అనేది డిప్లొమాలో ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది. సిలబస్ వైజ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే వీలుగా ఉన్నాయండి. అయితే పీడిఎఫ్ ఎక్కడ ఉంది కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఉంది, అక్కడ నుంచి కూడా మీరు రీడ్అవుట్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్లై చేసుకున్నట్లయితే లెవెల్ సిక్స్లో మీకు శాలరీ అనేది ఇస్తారు. లెవెల్ సెవెన్లో కూడా శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి నలభై నాలుగు వేల తొమ్మిది వందలు ఇక్కడ ఓన్లీ బేసిక్ పే ఉంటుంది. హెచ్ఆర్ఏ డిఏ అన్ని కూడా కలిపి మంచి శాలరీని పొందవచ్చు. ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. అప్లై అనేది మీరు ఆన్లైన్లో చేసుకోవాలి. అలానే మరిన్ని వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీరు చెక్ చేయొచ్చు. అలానే అందులో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఉంటుంది. అక్కడ నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలాంటి రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.